అమెరికాలో telugu విద్యార్థిని జాహ్నవి కందుల మృతిని చులకన చేస్తూ మాట్లాడిన పోలీసు అధికారి డేనియల్ అడరర్ను విధుల నుంచి తొలగించింది ప్రభుత్వం. కర్నూలు జిల్లాకు చెందిన ఇరవై మూడేళ్ల జాహ్నవి అమెరికా సియాటల్లో పోలీసు గస్తీ వాహనం ఢీకొట్టడంతో చనిపోయింది. అయితే ఆ టైంలో ఆ మరణానికి విలువ లేదంటూ చులకనగా నవ్వుతూ మాట్లాడుతూ బాడీ వార్న్ కెమెరాలో రికార్డ్ అయింది. ఈ వీడియో బయటకు రావడంతో విమర్శలు వెలువెత్తాయి. భారత ప్రభుత్వం కూడా ఆ అధికారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. దీంతో అప్పట్లో అతన్ని సస్పెండ్ చేశారు. తాజాగా అతన్ని విధుల నుంచి తొలగిస్తూ సియాటల్ పోలీసు విభాగం నిర్ణయం తీసుకుంది. దుర్ఘటన జరిగినప్పుడు పోలీస్ అధికారి డేనియల్ మాటలు మనసును గాయపరిచేలా ఉన్నాయన్నారు సియాటల్ పోలీస్ చీఫ్. అడరర్ను ఇంకా విధుల్లో కొనసాగించడం డిపార్ట్మెంట్కే అగౌరవమన్నారు. అందుకే ఆయన్ని ఉద్యోగంలో నుంచి తొలగిస్తున్నట్టుగా స్పష్టం చేశారు. అమెరికాలో telugu విద్యార్థిని జాహ్నవి కందుల మృతిని చులకన చేస్తూ మాట్లాడిన పోలీస్ అధికారి డేనియల్ ను విధుల నుంచి తొలగించింది ప్రభుత్వం. కర్నూలు జిల్లాకు చెందిన ఇరవై మూడేళ్ల జాహ్నవి అమెరికా సియాటల్లో పోలీస్ గస్తీ వాహనం ఢీకొట్టడంతో చనిపోయింది. అయితే ఆ టైంలో ఆ మరణానికి విలువలేదంటూ చులకనగా నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న వీడియో బాడీ వార్న్ కెమెరాలో రికార్డ్ అయింది. ఈ వీడియో బయటకు రావడంతో విమర్శలు వెలువెత్తాయి. భారత ప్రభుత్వం కూడా అధికారిపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేసింది. దీంతో అప్పట్లో అతన్ని సస్పెండ్ చేశారు. తాజాగా అతన్ని విధుల నుంచి తొలగిస్తూ సియాటల్ పోలీస్ విభాగం నిర్ణయం తీసుకుంది. దుర్ఘటన జరిగినప్పుడు పోలీస్ అధికారి డేనియల్ మాటలు మనసును గాయపరిచేలా ఉన్నాయన్నారు సియాటల్ పోలీస్ చీఫ్. డేనియల్ను ఇంకా విధుల్లో కొనసాగించడం డిపార్ట్మెంట్కే అగౌరవమన్నారు. అందుకే ఆయన్ని ఉద్యోగంలో నుంచి తొలగిస్తున్నట్టుగా స్పష్టం చేశారు.